తెలుగు సంస్కృతి వైభవాన్ని ప్రతిఫలించే ఒక అద్భుత ప్రదేశం అనంతపురం జిల్లాలో హిందూపురం సమీపంలో ఉన్న లేపాక్షి మండలంలోని ప్రసిద్ధ వీరభద్రేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం భారతీయ ఆధ్యాత్మికత, కళారూపాలను అనుసంధానించిన ఒక అపూర్వ క్షేత్రం. ఈ ఆలయం కూర్మాద్రి అనే కొండపై వెలసి శైవక్షేత్రాలలో నూట ఎనిమిదవ క్షేత్రంగా ప్రాధాన్యం సంతరించుకుంది. స్కాందపురాణం ప్రకారం లేపాక్షి ప్రాచీనమైన శైవ పుణ్యక్షేత్రంగా ప్రఖ్యాతి పొందింది. ఇక్కడ శ్రీరాముడు ప్రతిష్ఠించిన రామేశ్వరస్వామి శివలింగం, ఆంజనేయుడు ప్రతిష్ఠించిన హనుమలింగం, స్వయంభూగా వెలసిన పాపనాశేశ్వరలింగం వంటి మహాశివలింగాలు ఉన్నాయి. ఈ అద్భుతమైన ఆలయం విజయనగర రాజు అచ్యుత దేవరాయల కాలంలో కోశాధికారి విరూపಣ್ణ ద్వారా నిర్మించబడింది. ఆలయంలోని శిల్పాలు, గోడలపై చెక్కిన చిత్రాలు విజయనగర కళాకారుల ప్రతిభకు సాక్ష్యంగా నిలుస్తాయి. ప్రతి శిల్పం ఆ కాలంలోని శిల్పకళా వైభవాన్ని చూపిస్తుంది. నాలుగు విభిన్న పవిత్రమూర్తులైన శ్రీరాముడు, వీరభద్రుడు, దుర్గాదేవి, పాపనాశేశ్వరులను కలిపి ఆరాధించే ఆలయం ఇది ఒక్కటే అని కూడా చెప్పక తప్పదు. పురాణాలలో కూర్మశిల క్షేత్రం లేక పాపనాశేశ్వరం అని పొగడబడిన క్షేత్రం కూడా ఈ లేపాక్షి క్షేత్రం మాత్రమే. లేపాక్షి వీరభద్రాలయం సమీపంలో పదిహేను అడుగుల ఎత్తు, ఇరవై రెండు అడుగు పొడవుగల బ్రహ్మాండమైన నందీశ్వరుని ఏకశిలా విగ్రహం ఎంతో ఠీవిగా కూర్చున్న భంగిమలో ఉంటుంది. ఈ ఆలయానికి దగ్గరలో ఒక పురాతన శివాలయం ఉంది. ఈ ఆలయంలో దాదాపు ముప్పై అడుగుల ఎత్తుగల ఏడు శిరస్సుల నాగేంద్రుడు చుట్టుకుని ఉన్నట్లు మధ్యలో శివలింగం ఉంటుంది. చక్కటి శిల్పచాతుర్యంతో కూడిన స్తంభాలు, మండపాలు మరియు అనేక శివలింగాలతో కూడి ఉంటుంది. ఇక్కడ ఉన్న పాపనాశేశ్వర స్వామి లింగరూపం అగస్త్య మహర్షిచే ప్రతిష్ఠించబడిందని ప్రతీతి. ఒకరికెదురుగా మరొకరుగా పాపనాశేశ్వరుడు, శివుడు, రఘునాథమూర్తి, విష్ణువు ఉండి శివకేశవులకు భేదము లేదని చక్కని మత సామరస్యాన్ని ప్రదర్శించుట ఈ ఆలయం మరో ప్రత్యేకత. సీతమ్మవారిని అపహరించుకుని పోతున్న రావణుడిని నిలువరించేందుకు జటాయువు అనే పక్షి వీరోచితంగా యుద్ధం చేయడం మనకు తెలియని సంగతి కాదు. రావణాసురుడు జటాయువును తీవ్రంగా గాయపరిచి రెక్కలు తెగగొట్టినా ఆ పక్షిరాజు రాముని వచ్చే వరకు తన ప్రాణం విడిచిపెట్టలేదు. సీతాన్వేషణలో ఉన్న రాముడు ఆ ప్రదేశానికి చేరుకుని జటాయువు ద్వారా జరిగిన విషయం తెలుసుకున్నాడు. కృతజ్ఞతగా రాముడు జటాయువుకు దహన సంస్కారాలు నిర్వహించి మోక్షం ప్రసాదించారు. ఈ సందర్భంలో లే పక్షి అంటూ జటాయువును ఆశీర్వదించాడని కథనం. ఆ స్థలం నుంచి లేపాక్షి అనే పేరు వచ్చింది. ఇప్పుడు విజయనగర చక్రవర్తి అచ్యుత దేవరాయల కాలానికి వెళ్దాం. ఆ కాలంలో రాజసం వైభవం గల విరూపಣ್ణ అనే ఖజానా అధికారి తన సోదరుడు వీరన్నతో కలిసి శ్రీ శైలంపై దేవాలయాన్ని పునర్నిర్మించారు. వీరు తమ కులదైవమైన వీరభద్రుని ఆలయంలో ప్రతిష్ఠించారు. అయితే నిర్మాణానికి ఖజానా నిధులను స్వయంగా వినియోగించాడన్న ఆరోపణలపై రాజుగారు విరూపణ్ణను శిక్షించాల్సి వచ్చింది. ఈ వార్త విన్న విరూపణ్ణ తన తప్పిదం కారణంగా రాజుకు భారం కలిగిందన్న భావనతో తన రెండు కన్నుల్ని తానే తొలగించి గోడకేసి కొట్టాడు. ఆ గోడపై కనబడే రక్తపు మరకలు ఈ కథనాన్ని ఆధారపరుస్తాయి. ఈ దేవాలయ నిర్మాణం అయితే అసంపూర్తిగానే నిలిచిపోయింది. కాని దీనిలోని శిల్పాలు, చిత్రకళా వైభవం ప్రపంచంలో ఎక్కడా లేని ప్రత్యేకతను పొందాయి. లేపాక్షి ఆలయంలోని వ్రేలాడే స్తంభం లేదా ఆకాశ స్తంభం ఇక్కడి ప్రధాన ఆకర్షణ. ఈ స్తంభం నేలకు తాకకుండా నిలబడటం వాస్తుకళలో ఒక అద్భుతం. దీని కింద నుంచి ఒక పైకండువా సులభంగా తీయవచ్చు. ఒక ఆంగ్లేయాధికారి ఈ స్తంభాన్ని పరిశీలించేందుకు చేసిన ప్రయత్నం వల్ల ఆలయం కొంత దెబ్బతిన్నట్లు చెబుతారు. ఆ భాగాన్ని ఇప్పటికీ ఎవరూ సరిచేయలేకపోయారు. సనాతన భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే ఈ లేపాక్షి ఆలయం భక్తులకు పుణ్యక్షేత్రంగా నిలుస్తూ చారిత్రకంగా గొప్ప విశేషాలను అందిస్తుంది. అందువల్ల లేపాక్షి ఆలయాన్ని దర్శించుకోవడం మనకు ఒక అవకాశం మాత్రమే కాదు, మన సంపదకు పునీతతను అనుభవించడానికి ఓ అద్భుతం కూడా. సాధారణంగా ఏ మండపంలోనైనా స్తంభాలు కిందను పైనను సమాన దూరంలో ఉండి పైకప్పు బరువును సమానంగా మోస్తూ ఉంటాయి. కాని లేపాక్షి ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడి మండపంలోని మూడు స్తంభాల గుంపులు భిన్నంగా నిర్మించబడ్డాయి. ఈ స్తంభాలు క్రింద భాగాన ఒకదానికొకటి మీటర్ దూరంలో ఉంటాయి, కాని తల భాగాన ఒకదానికొకటి ఆనుకుని ఉంటాయి. అంటే ఈ స్తంభాలు నిట్టనిలువుగా కాక కొంచెం ఏటవాలుగా నిలబడేలా శిల్పాలు చెక్కబడ్డాయి. ఇది ఎంత వినూత్నమైన శైలీనా అనిపించినా ఈ స్తంభాలు వందల సంవత్సరాలుగా బండరాళ్లతో నిర్మించిన పైకప్పును సురక్షితంగా మోస్తూ చెక్కు చెదరకుండా నిలిచేలా నిలబడ్డాయి. ఇంతకు మించి ఈ ఆలయంలో కనిపించే రంగురంగుల చిత్రాలు అప్పటి ప్రజల జీవన శైలిని ప్రతిబింబిస్తున్నాయి. మనకు వారి అలవాట్లు, దుస్తులు, నగలు మరియు తల వెంట్రుకలను అందంగా కొప్పు పెట్టుకునే విధానాలు చూడవచ్చు. ఇచట దేవాలయపు పైకప్పు భాగమందు మార్కండేయ చరిత్ర, గంగావతరణ, త్రిపురాసుర సంహారం, వటపత్రసాయి మొదలైన రంగుల చిత్రాలు నేటికిని మనకు కనబడతాయి. లేపాక్షి ఆలయం ఉత్సవాల వైభవం మరొక ప్రత్యేకత. మహాశివరాత్రి ఉత్సవాలు ఇక్కడ ఎంతో ఘనంగా జరుగుతాయి. లక్షలాది మంది భక్తులు ఈ ఉత్సవాలలో పాల్గొని తమ ఆధ్యాత్మిక తపన తీరుస్తారు. దుర్గామాత మరియు శ్రీరామచంద్రమూర్తిని అత్యంత అందంగా అలంకరించి ఊరేగించడం ఈ ఉత్సవాలలో ముఖ్య ఆకర్షణ. అలాగే ఆశ్వయుజ మాసంలో నిర్వహించే పాపనాశేశ్వర స్వామివారి ఉత్సవాలు పది రోజుల పాటు భక్తుల మనస్సులకు ఆధ్యాత్మిక ఆనందం అందిస్తాయి. ఈ ప్రదేశం మాత్రమే కాదు, లేపాక్షి ఆలయం ప్రతి భక్తుడి జీవితంలో ఒక మహత్తర అనుభూతిగా నిలుస్తుంది. ఇక్కడి వాస్తు, చిత్రకళ మరియు ఆధ్యాత్మికత మనందరికీ గర్వకారణం.